ఇప్పుడు అంటే కాళేశ్వరం ప్రాజెక్టు తప్పిదం మాది కాదు అని చెప్పేసి అధికారులందరూ కేసీఆర్ వైపే ఏలెత్తి చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. కాబట్టి అందులో లక్షలు ప్రజాధనం వృధా అయింది అని చెప్పేసి కూడా అధికారులే సూచిస్తున్న నేపథ్యం ఉంది. ఈ క్రమంలో కేసీఆర్ను అధికారులు కూడా దోషిగా చూపించే ప్రయత్నం చేయబోతున్నారని మనం అనుకోవచ్చా?
అవునండి, అధికారులు మొత్తం తప్పంతా కేసీఆర్దే అని కేసీఆర్ నేనేమంటున్నా అంటే నిర్ణయాధికారం ఫైనల్గా ముఖ్యమంత్రిన కేసీఆర్ తీసుకుని ఉండొచ్చు. కానీ మీ సజెషన్స్ అయితే అడుగుతారు కదా, ఒక ప్రాజెక్ట్ కట్టాలన్నా ఏ పని చెయ్యాలన్నా ఆ పోర్ట్ఫోలియోకి సంబంధించి అయితే సమాచారం ఆయన అడుగుతారు, సజెషన్స్ అడుగుతారు. అడిగినప్పుడు మీరెందుకు చెప్పలేకపోయినరు? అధికారులు, వివిధ రకాల హోదాలున్న అధికారులు ఇది కరెక్ట్ కాదండి, ఇది ఇట్లా చేస్తే బాగుండదు సిస్టమ్, ఫ్యూచర్ మళ్ళీ మీ గవర్నమెంట్ ఉన్నా బీఆర్ఎస్ఏ వస్తుంది కావచ్చు, మళ్ళీ అందులో మనము బెనిఫిట్స్ పొందుదాము అని అనుకున్నారు కావచ్చు అధికారులు. కానీ అల్టిమేట్గా ప్రజలకు ఎంత నష్టం జరగబోతుంది అనేది అసలు వాళ్ళకి ఏమన్నా విజ్ఞత ఉందా అని నేను అడుగుతున్నా. ఇప్పుడు అన్ని వేళ్ళు కలిపి ఒక కేసీఆర్నే టార్గెట్ చేసి చూపిస్తాము అని అంటే మరి మీరు కూడా జీతాలు తీసుకున్నారు, కేసీఆర్ కిందనే పనిచేసిండ్రు కదా, అదే ప్రభుత్వంలో పనిచేసిండ్రు కదా, మీకు కూడా ఉంటుంది కదా అందులో భాగస్వామ్యము. ఆయన దోషి అయినప్పుడు మీరు కూడా డెఫినెట్గా అల్టిమేట్గా మీరు కూడా దోషులే కదా. కానీ మేము చెప్తే వినలేదంటే మరి ఆకునూరి మురళి గారు లాగా మీరు కూడా ఆ ప్రభుత్వం నుంచి బయటికి రావాల్సింది ఉండే.
అవును
బయటికి వస్తే అప్పుడు కేసీఆర్ ఒక్కరే దోషి అవుతారు. కానీ మరి మీరందరూ దేనికోసమని, ఏ బెనిఫిట్స్ కోసమని మీరు అక్కడ రాష్ట్రానికి నష్టం జరుగుతున్నా, ప్రజలకు నష్టం జరుగుతుందా, ప్రజలకు ఇబ్బందులు జరగబోతుంది అని తెలిసి కూడా, ప్రజల మీద ఆర్థిక భారం పడుతుంది అని తెలిసి కూడా మీ ఆర్థిక ప్రయోజనాల కోసము మీరు అక్కడ తానా అంటే తందానా అన్నది వాస్తవం కాదా? అది నేనేమంటున్నా అంటే మా ప్రభుత్వం కూడా అట్లాంటి అధికారులను క్షమించొద్దు. డెఫినెట్గా నష్టం వాళ్ళ వల్ల కూడా జరిగింది. ఒక్క నిర్ణయం తీసుకున్న అతని మీదనే వేయడానికి కుదరదు. ప్రతి అధికారికి కూడా ఇందులో భాగస్వామ్యం.
మేడం, అంటే కేసీఆర్ను అష్టదిగ్బంధనం చేశారు, అష్టదిగ్బంధనం చేయడం వల్లనే ఇవన్నీ జరిగినాయి అనేది ఒక ఆరోపణ ఉన్నది. ఆ అష్టదిగ్బంధనం చేసిన వాళ్ళు ఎవరని అనుకోవచ్చు మనం?
అక్కడ కోటరీ ఉందండి. ఒక్క ముఖ్యమంత్రి అయితే బాగుండు.
మనకు తెలిసి మనం చూస్తున్నది ఒక కేసీఆర్ గారే, ఆయన ఒక ముఖ్యమంత్రి అని. కానీ వెనకుండి నడిపించే షాడో ముఖ్యమంత్రులు ముగ్గురు ఉన్నారు అక్కడ. ముగ్గురు ఉన్నారు, నలుగురు అనుకున్నా అనుకోవచ్చు, ముగ్గురు అయితే ఉన్నారు. ప్రధాన హస్తం వాళ్ళది ఉన్నది. పోటీ పడ్డట్టు ఒకరికొకరు ఏదో స్పోర్ట్స్లో పోటీ పడ్డట్టు నాది పై చేయి ఉండాలి, నాది పై చేయి ఉండాలి, నాది నడవాలనే విధంగా అక్కడ వ్యవహరించిండ్రు. అక్కడ పార్టీలో వ్యవహరిస్తే, brs party లో వ్యవహరిస్తే బాగుండు, కానీ ప్రభుత్వంలో కూడా అన్నిట్లో వాళ్ళు వ్యవహరించారు. వ్యవహరించడం వల్లనే ఈరోజు ఈ పరిస్థితి దరిద్రంగా దాపురించింది మనకు. ఇంకా అధికారులు అనే అసమర్థ అధికారులు కూడా ఈ షాడోలకు భయపడి వాళ్ళ జాబ్స్ కోసము, వాళ్ళ ఫైనాన్షియల్ బెనిఫిట్స్ కోసము ఏది చెప్తే అది తలాడించుకుంటూ కనీసం వాళ్ళు చదివిన చదువును కూడా మర్చిపోయి వాళ్ళ ఆత్మగౌరవాన్ని కూడా చంపుకొని పాపం అటెండర్ల కంటే కూడా దిగజారిపోయి అధికారులు అక్కడ షాడోలకు సపోర్ట్ చేసిండ్రు, ఏది చెప్తే అది చేసిండ్రు. అందుకే ఈరోజు ప్రతి దాంట్లో ఫెయిల్యూర్ కనిపిస్తూ ఉంది.
ఒకప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఆవిర్భావం సందర్భంగా పార్టీ పెట్టిన రోజు జెండా చూయించేసి గతంలో జరిగిన పొరపాట్లు అన్నీ మర్చిపోండి అని చెప్పేసి జెండాకు దండం పెట్టి అందరినీ వేడుకున్న కేసీఆర్ ఇవాళ తన ప్రజల కోసం, అంటే ఇవాళ తన చుట్టూ కోటరీ ఉందని అనుకుంటున్న తరుణంలో మరి ఆ కోటరీ ప్రజల కోసం పనిచేసిందా లేకపోతే కేసీఆర్కు తెలిసే ఇవన్నీ జరిగినాయని మనం అనుకోవచ్చా?
ఆయనకు తెలిసి జరిగిన అన్యాయాలు చాలా తక్కువ, తెలియకుండా జరిగిన దాంట్లో ప్రతి దాంట్లో గుండు పిన్ను నుంచి గూటల వరకు ప్రతి దాంట్లో కూడా అసలు ఏం జరుగుతుంది కింద అనేది తెలియకుండా ఆ రకంగా కోటరీ అట్లా స్టెప్ బై స్టెప్ పెట్టేసుకొని ఎన్నో అక్రమాలు చేసేసారు. ఈ అధికారులతోటి కూడా ఇట్లా చేస్తే బాగుంటుంది మన ప్రభుత్వానికి అని ఈ షాడోస్ అధికారులతోటి కూడా చెప్పించి కేసీఆర్ నా రకంగా మభ్యపెట్టించి అంత బాగుంటుంది, ఇంకా మీరు బతికినంత కాలం మీరే ముఖ్యమంత్రిగా ఉంటారు, ఇట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుంటుంది అని అధికారులతోటి ఈ షాడో సంఘం ఒకటి ఉంది అక్కడ ఆ కోటరీ, అదే అధికారులతోటి కూడా 1-to-1 KCR తోటి అధికారులు మాట్లాడాల్సిన టైంలో కూడా వాళ్ళు వాళ్ళని ఒక రకమైన ఇబ్బందికి గురి చేసిండ్రు. వాస్తవంగా ఆ అధికారులు కూడా ఇబ్బందికి గురైనరు, ఇబ్బందులకు గురి చేసి వాళ్ళతో చెప్పించిన వ్యవహారం అక్కడ జరిగింది.
ఓకే.